Good morning, good afternoon, good evening, good night, ఇట్లాంటి కండిషన్స్లో ఎవరో ఒకళ్ళే చెప్పండి, ఎవరో ఒకళ్ళే చెప్పండి. అయిపోయి చెప్పాడు కదా. మీరు చెప్పేది మీరు ఏదన్నా తీసుకోండి. ఉదాహరణకి ఫస్ట్ ప్రాథమికంగా తయారయ్యేది ఈ మధ్య అయితే జనరల్గా దీనికి మగపిల్ల వాళ్ళు అడిక్ట్ అవుతారు. గంజాయి కానీ, కొకైన్ కానీ, మార్ఫిన్ కానీ, ఇట్లా చాలా డ్రగ్స్. సరే, ఫస్ట్ ఇన్స్టాంట్గా మనకి ఒక రకమైనటువంటి
అంత ప్రమాదకరమైనది కాదు కానివ్వండి.
తోలినచో బండి సీజ్ చేయబడుతుంది. అది ఎవరికైనా సరే. మీ కంప్లైంట్ బాక్స్ ఉందా? ఉందా? లేదు అంటే 112. What is it? So please, చిన్నదైనా పెద్దదైనా ప్లీజ్ don't ignore. ఇది వదిలేయకండి ప్లీజ్. చిన్నదైనా వదిలేస్తే చాలా పెద్దదై కొంచెం డిగ్నిఫైడ్గా ప్రైవసీ మెయింటైన్ చేస్తూ చాలా ముందుకెళ్ళాలి. సో దాంట్లో మనం ఎలా వెళ్తాం అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నీ టెంపరీ థింగ్స్ అన్నమాట. మీకైనా వాళ్ళకైనా ఇద్దరికి చెప్తున్నా. మనకి ఫర్దర్గా చాలా చాలా ముందు ఉంటుంది, అంతేనా? పెద్ద పెద్దవి అవుతారు కదా ఏది కష్టపడితే. అలా కాకుండా సార్ మాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ మిస్ అవుతారు సార్, మా ఫాలోవర్స్ చచ్చిపోతారు అని చేసి అంతంత అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి చదివిస్తే ఏదో.